అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో మన కొత్త ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ఇక టీడీపీ, బీజేపీ, మనకు జనసేన మూడు కలిపి కూటమిగా ఏర్పడి ఏపీలో అఖండ విజయాన్ని అయితే సొంతం చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మనకు ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడింది. ఇక ఈ కొత్త ప్రభుత్వం అయితే మనకు కొన్ని పథకాలను అయితే అమలు చేయబోతుంది కూటమి. ఇక ఏ ఏ పథకాలు అమలు చేస్తున్నారు, ఏ తేదీ నుంచి అమలు అవుతాయి, ఎవరికి లబ్ధి చేకూరుతుంది, ఎవరికి లబ్ధి చేకూరదు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలండే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా ముఖ్యంగా మహిళలకు సంబంధించి మన సీఎం చంద్రబాబు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఏదైతే బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీని ఆరు సూపర్ సిక్స్ పథకాలను ప్రకటించారో ఇందులో ముఖ్యంగా మహిళలకు చూసుకుంటే మనకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే ఇచ్చారు. మొట్టమొదటి పథకంగా ఇదే అమలు చేయబోతున్నారు. ఇక పది లేదా పదకొండో తారీఖున మన సీఎంగా నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ఇందులో భాగంగా మనకు మహిళలకైతే ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించబోతున్నారు మొట్టమొదటిగా. తర్వాత మహిళలందరికీ కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలనైతే ఇవ్వబోతున్నారు. అలాగే ప్రతి ఇంటికి కూడా మనకు మూడు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లను అయితే ఇవ్వబోతున్నారు. అలాగే మహిళలకు సంబంధించి మనకు స్కూల్కి వెళ్ళే పిల్లలకు సంబంధించి ఎవరైతే స్కూల్కి పిల్లలు పంపిస్తూ ఉంటారో వారి పిల్లలు ఎంతమంది ఉన్నా కూడా వారికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే ఇస్తూ ఉంటారు. ఇది ప్రస్తుతానికి ఏపీలో ఉన్నటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.